ఇప్పుడు గత ప్రభుత్వం ల్యాండ్ తగ్గించడం జరిగింది. మొత్తం నూట ముప్పై కోట్ల చిల్లర ఉంటే దాన్ని కాస్త ముప్పై కోట్ల చిల్లరకు మార్చేశారు. ప్రస్తుతం ఈ గుడి మళ్ళీ పునర్వైభవం పొందే దిశగా మొదటి అడుగులు వేస్తుంది. మళ్ళీ మీ అనుభవం ఏంటి? ప్రస్తుతం మీ అనుభూతి ఏంటి?
మా అనుభూతి మాత్రం చాలా ఆనందంగా ఉంది. మేము పడ్డ గత పాలకుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా పడ్డ బాధలు అన్నీ మర్చిపోయి మంచి గవర్నమెంట్ వచ్చింది. బాగానే ఉంది, పరిపాలన బాగానే ఉంది. కొంతమంది ఏదో కొంతమందికి అసంతృప్తిగా ఉండారు, కానీ ఆ అసంతృప్తి అనేది ఇప్పుడు వాళ్ళు మొదలు పెట్టుకొని చేసేతలకే బోల్డంత టైం పట్టింది. గత పా పాలకులు పాపాలన్నీ దిద్దుకొని దీన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్కి మళ్ళీ అన్నీ చేసుకోవాలనే తలకే బోల్డంత టైం పట్టింది. అందులోకే మనకేం కాలేదు కాలేదంటే అదేమి ఒక రాజధాని నిర్మించడం అంటే ఒక చిన్న విషయం కాదు. కనీసం ఈ దేవస్థానాన్ని నిర్మించాలన్న చిన్న విషయం కాదు. మన ఏదో గ్రామంలో కట్టుకునే చిన్న దేవస్థానం లాంటిది కాదు ఇది. తిరుమల తిరుపతి దేవస్థానం ఎట్లా ఉందో దానికి సాటిగా మళ్ళీ ఇదొక తిరుమల కావాలనే ముఖ్యమంత్రి గారు కానీ బిఆర్ నాయుడు గారు కానీ దాంట్లో ఆ ఉద్దేశంతో ఇక్కడ సేమ్ తిరుమల తిరుపతిలో ఏం జరుగుతున్నాయో ఎట్లా ఉంటుందో అట్లా చేయాలని చెప్పే అభిప్రాయంతో దీనికి మళ్ళా ఇప్పుడు కూడా ఒక రెండు వందల ముప్పై కోట్లు ఏమో శాంక్షన్ చేశారని చెప్పి తెలుస్తుంది. మరి ఇప్పుడు మళ్ళీ తిరుమల తిరుపతిలో దేవస్థానంలో లాగా నాలుగు మాడ వీధులకి నాలుగు ప్రాకార చుట్టూ మళ్ళీ రెండో ప్రాకారం కట్టి దానికి నాలుగు మహాగోపురాలు కట్టి చేయాలనే దాని మీద శంకుస్థాపన చేశారు ఈరోజు ముఖ్యమంత్రి గారు. మరి అభివృద్ధి అయింది, బాగుంది.
ఆ టైంలో ఈ గుడి ఆపిన దగ్గర నుంచి చూస్తే అక్కడ నెయ్యి కల్తీ, లడ్డూలు కల్తీ దగ్గర నుంచి పరకామణి నేరాలు, ఇక తర్వాత ఆ నేరాల్ని అడ్డం చేసుకొని చేసుకున్న ఒప్పందాలు, లేటెస్ట్గా చూస్తే నిన్నే అన్నారు జగన్మోహన్ గారు, తర్వాత డిక్లరేషన్ మీద సంతకం పెట్టలేదు, సంతకం పెట్టేటట్టయితే వెళ్ళని కూడా అన్నారు. అదేదో గుడి అంటున్నారు. నిన్న మొన్న అది బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, అదేదో గుడి అదేదో లడ్డు అని చెప్పి అంటున్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా టీటీడీ మీద ఆయన చూపు, ఆయన దృష్టి ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు ఇన్నేళ్లలో?
ఆయన దృష్టి, ఆయన కుటుంబం, ఆయన కుటుంబం కూడా మళ్ళీ ఆయన టోటల్ ఫ్యామిలీ కూడా కాదు, కేవలం ఆయన పిల్లలు, ఆయన భార్య, ఆయనకి దోసుకోవటం మరి ఏం చేసుకుంటాడో అర్థం కాదు. అది దోసుకోవటం, దాన్ని ఎంజాయ్ చేయటం తప్పితే, దాన్ని దాచుకోవటం తప్పితే ఆయనకి పరిపాలన ఇది తెలియదు. ప్రజలు మోసపోయి ఒకసారి ముఖ్యమంత్రిని చేశారు, అది కూడా ప్రజలు అవివేకంతో చేశారని అంట. ఎందుకంటే అతనికి ఎటువంటి అనుభవం లేదు, ఒక అంతకుముందు ఒక మంత్రి చేయలేదు, ఒక ఎమ్మెల్యే చేయలేదు. డైరెక్ట్ వాళ్ళ బాబాయిని కొట్టేదో ఒకసారి ఒక ఎంపీ అయ్యాడు. ఆ ఎంపీ అయినంత మాత్రాన అతన్ని రాజశేఖర రెడ్డి గారి కొడుకనే అభిప్రాయంతో అతను ముఖ్యమంత్రిని చేస్తే కోతి కొబ్బరికాయ ఇచ్చినట్టు అతను చేసిన అరాచకం అరాచకం కాదు. ఇప్పటికి కూడా తను చేసింది తప్పు అనేది ఇప్పటికి కూడా తెలుసుకోలేదు అంటే ఇక అతను ఎట్లాంటి మనిషో, అతను మనిషిగా భావించాలో ఏం భావించాలో ప్రజలే అర్థం చేసుకోవాలి. ఇంకా అతను దేవస్థానాల గురించి ఏం పట్టించుకుంటాడు? అతను ఏ మతమైంది తెలియదు, ఏదైంది తెలీదు, ఏ అసలు ఏ కులమైంది కూడా తెలియదు చెప్పాలంటే. అతనికి ఒక అంటే నేను ఇవాళ కులాలని మతాలని విమర్శించే దాని మీద మాట్లాడుతున్నా. హిందూ దేవస్థానం అంటే హిందూ దేవస్థానానికి, హిందూ మతానికి, హిందూ దేవస్థానానికి ఒక కట్టుబాట్లు, ఒక నియమం ఉంది. ఆ నియమాన్ని అతిక్రమించాడు. హిందూ దేవాలయానికి అన్ని మతస్థులు రావాలంటే రావచ్చు, ఆడ డిక్లరేషన్ ఇచ్చి నేను ఈ మతం నుంచి, ఈ మతం నాది, అయినా కూడా నాకు ఈ దేవుడి మీద నమ్మకం ఉంది, అందుకని ఈ దేవుడిని దర్శించుకోవటానికి వస్తాను వస్తున్నాను అని చెప్పి ఒక డిక్లరేషన్ మీద సంతకం పెట్టి రావటమే. ఆడ డిక్లరేషన్ అంటే వేరే అదేదో ఈయనేదో పాకిస్తాన్ నుంచో లేకపోతే ఇంకో దేశం నుంచో వచ్చిన బహిష్కరించింది కాదు. కానీ ఆయన దాన్ని కూడా ఈ వక్రించి వక్ర భాషలో ఆడేడో వాళ్ళ మంత్రులు వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిట్టి గుడి వాడబ్బ సొమ్మ ఈడబ్బ సొమ్మ అంటారు. ఎవడబ్బ సొమ్ము కాదు, గుడి మన అందరిది, ప్రజలందరిది. కానీ మన దేశానికి, మన మతానికి, మన దేవస్థానానికి మనకంటూ ఒక కట్టుబాటు, ఒక నియమాలు ఉన్నాయి. వాటిని కంపల్సరీగా పాటించాల్సిందే ఎవరమైనా సరే. ఇప్పుడు అతనని అతను మళ్ళీ క్రిస్టియన్ అని, మరి క్రిస్టియన్ మతం అంటే వాళ్ళు మరి మనం పెట్టిన పలహారం తినరు. బా భారతీయ గారు ఉన్నారు. హిందూ మత సాంప్రదాయం ప్రకారం మన హిందూ దేశం, హిందూ మతం, హిందూ దేశం ఇది. ఈ హిందూ దేశంలో పుట్టినాడు ఎవడైనా ఒక యజ్ఞానికి రావాలన్నా, ఒక శంకుస్థాపన రావాలన్నా, ఒక దేనికి రావాలన్నా భార్యా సమేతంగా వస్తాడు గుడికి, దేవస్థానానికి రా వస్తే. మరి ఆయన ఎప్పుడూ బా ఆయన భార్యను తీసుకురాలా, ఎప్పుడో ఒకసారి తీసుకొస్తే ఆమె తీర్థం పోస్తే తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవ తీర్థం పోస్తే పక్కన పోసారు, పక్కన పోసింది ఇట్లా పోసి ఇట్లా తుడుచుకుంది, అందరు చూస్తూనే ఉండారు, ప్రసాదం తిందు. మరి బిఆర్ నాయుడు గారు అదే ఛాలెంజ్ చేసి చెప్పారు. మరి ఆయన నిజంగా అయితే ఆయన ఎవరు అభ్యంతరం పెట్టరు. మరి భారతీరెడ్డి గారు భారతీయ గారిని తీసుకొని వచ్చి ఆయన గుండు కొట్టించుకొని నామాలను పెట్టుకొని నేను హిందువుని అని చెప్పి దర్శనం చేపించుకొని అప్పుడు నేను ఒప్పుకుంటాను, నేను కూడా హ్యాట్సాప్ అని చెప్తాను అని చెప్పి బిఆర్ నాయుడు గారు షంషేర్గా ఛాలెంజ్ ఇస్తున్నారు. దానికి కూడా ఆయనకు స్పందన లేదు. జగన్మోహన్ రెడ్డి అనే మనిషి అతను మనిషి అనుకోవటం కూడా తప్పు నా భాషలో. ఎందుకంటే ఒక సామాన్య మనిషిగా ప్రవర్తించినట్టు కూడా ప్రవర్తించట్లా అతని ప్రవర్తన. ఇవాళకి కూడా తన మరి తను చేసిన తన పాలనలో కొన్ని తప్పులు జరిగినాయి, వాటిని సర్దిద్దుకొని నేను మళ్ళీ పరిపాలన సరి కొన్ని ఏదో జరిగినాయి అని కూడా చెప్పట్లా. నా పరిపాలన బ్రహ్మాండంగా ఉంది అంటున్నాడు. మరి ఆయన పరిపాలన బ్రహ్మాండంగా ఉందంటే దాన్ని యాక్సెప్ట్ చేసే ఇంకా ఇప్పుడు కొంతమంది ప్రజలు ఉన్నారంటే మరి దాన్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు ప్రజలు, వాళ్ళు ప్రజలా లేకపోతే ఎట్లా, ఎందుకు, ఏ స్వార్థంతో అతను ఏం మంచి చేశాడు, ఒక్క మంచి ఒకటి చేశాడు అని చెప్పమనండి. కాకపోతే సంక్షేమ పథకాలు అంటాడు. సంక్షేమ పథకాలు ఆయన ఇచ్చాడు, ఈయన ఇచ్చాడు, వచ్చి ఆయన కూడా ఇవ్వాలి. ఈ దేశం ఉన్నన్నాళ్ళు ఎవడైనా ఎవడొచ్చినా సంక్షేమ పథకాలను ఆపేవాడు ఎవడో లేడు, అవి ఇవ్వాల్సిందే, అవి ఇస్తారు కూడా. మరి ఈ ఆయన ఏం గొప్పగా చేశాడు, ఆయనకంటే ఈయనే వచ్చి ఇంకెక్కువ సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, మరి అభివృద్ధి చేస్తున్నాడు. మరి రాజధాని నేను కట్టలేను అన్నాడు, రాజధాని బ్రహ్మాండంగా మొదలైనవి, ఇంకా పైకి లేకోలేదు, ఎన్నాళ్ళు ఉండే ఏమి లేకోలేదు అంటే ఎట్లా? భూమిలో పనులు వర్షం ఇప్పుడు నిన్నటిదాకా వర్షాలు పడ్డాయి, ఏం పనులు సాగుతాయి? ఇప్పుడిప్పుడే పనులు సాగుతున్నాయి. ప్లాట్లు కొంతమంది ప్లాట్లు వేయలేదని చెప్పి ప్లాట్లు రైతులకు ప్లాట్లు వేయలేదు మరి అదే ప్రచారం చేశారు. రైతులకు ప్లాట్లు వేయటానికి ఇవాళ రోడ్ల డెవలప్మెంటు, డ్రైనేజ్ డెవలప్మెంట్కి కొన్ని వేల లారీలు తిరుగుతున్నాయి.
ఆ లారీలన్నీ తిరుగుతుంటే మళ్ళీ రాళ్ళు వేసి ప్లాట్లు ఇచ్చినా కూడా మళ్ళీ రాళ్ళు పోతాయి. ఆ రోడ్లు అయిన తర్వాత ప్లాట్లు వేస్తే ఆ రోడ్లు మనం తొందరగా వేయమని చెప్పి మనం కొంచెం ప్రెషర్ పెట్టి గవర్నమెంట్ని వినవించుకొని రోడ్లు తొందరగా వేయండి, మా ప్లాట్లు డెవలప్ చేసి వేయండి అని అడగటం మనకి పద్ధతి. మా ప్లాట్లు వేయండి, మా ప్లాట్లు వేయండి అంటే ప్లాట్లు ఇచ్చి ఇస్తాడు, ఇవాళ రాళ్ళు పోతారు, మళ్ళీ ఆ వెహికల్ అన్నీ తిరగాలి, మళ్ళీ రాళ్ళు పోతాయి, మళ్ళీ మనం గోల ఇదే. అది కాదు కరెక్ట్. అభివృద్ధి అంటే అభివృద్ధి జరుగుతుంది, జరిగిద్ది అని చెప్పి గవర్నమెంట్ని మంచి సానుకూలంగా పాజిటివ్గా ఆలోచన చేయాలి. కానీ మనం ఎవరైనా నెగిటివ్గా ఆలోచన చేసేస్తా గవర్నమెంట్ వచ్చి ఎన్నాళ్ళైంది? సంవత్సరంన్నర, సంవత్సరంన్నరలో ఒక సంవత్సరం అవి సర్దిద్దుకోవటమే సరిపోయింది. గత పాపాలని ఆఫీసర్లను కానీ వాళ్ళు కానీ ఎక్కడ అవినీతి జరిగింది అవన్నీ తేల్చుకోవటమే సరిపోయింది. మరి ఇది ఎట్లా? ఇప్పుడు పరిపాలన బాగుంది, బాగుంటుంది కూడా.
అయితే మాక్ అసెంబ్లీ జరిగింది సార్, పిల్లలు అసెంబ్లీ నిర్వహించారు. గత ప్రభుత్వంలో అసెంబ్లీ అంటేనే అసలు ఛానల్ మార్చాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు అసెంబ్లీ, అప్పుడు అసెంబ్లీ మీరు ఎలా చూస్తారు రెండింటిని కలిపి?
ఇప్పుడు అసెంబ్లీ బాగుంది, కానీ బాగుందంటే ప్రతిపక్షం లేని అసెంబ్లీ అని చెప్పకుండా వీళ్ళే మాట్లాడుకుంటే కొంచెం వీళ్ళ సొంతది చెప్పుకున్నట్టుగానే అనిపిస్తుంది. కానీ అక్కడికి విమర్శిస్తూ ఉన్నారు కొంతమంది, లేచి వాళ్ళ సమస్యలు చెప్తున్నారు. ఏ చెప్పినా కూడా ప్రతిపక్షం ఉండాలి. మరి అది నిజంగా ఒక రాజకీయ పార్టీ, ఒక ముఖ్యమంత్రి పార్టీ, ఒక ముఖ్యమంత్రే పార్టీ పెట్టి మళ్ళీ భవిష్యత్తులో ఆ పార్టీ అధికారంలోకి రావాలి, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశం ఏదన్నా ఉంటే మరి అతను అసెంబ్లీకి రావాలి కదా. అతను రావాలి, అతను మనుషులు అసెంబ్లీకి వచ్చి రాష్ట్రంలో ఉండ ఇప్పుడు ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఆ అన్యాయాన్ని ఎత్తి చూపేది ప్రతిపక్షం. ప్రతిపక్షం ఉంటేనే గవర్నమెంట్ లోపాలు ఎక్కడ ఏం జరుగుతున్నాయి అనేది చెప్పగలిగేది ప్రతిపక్షం. అటువంటి ప్రతిపక్షమే లేకుండా పోయింది. మరి వాళ్ళు వాళ్ళు బయట ఉండి చెప్తా ఉన్నారు, బయట ఉండి చెప్పేది అది ఎవడో ఎండో. ఇప్పుడు మనం గుళ్ళో పోయి తీర్థం తీసుకుంటే తీర్థం అయింది, కానీ ట్యాప్ కింద బయట పోయి మున్సిపాలిటీ ట్యాప్ కింద నీళ్లు తీసుకొని మేము తీర్థం తాగామంటే అది ఎట్లా అయింది? అది కాదు కింద. ఇక అట్లానే ఉంది జగన్మోహన్ రెడ్డి విధానం కూడా. అసెంబ్లీ రాకుండా సోషల్ మీడియాలో బూతులు తిట్టుకుంటా, బూతుల భాష భాష ఇవాళకి కూడా మారలా. ఒక రాజకీయ నాయకుడు, ఒక ఎమ్మెల్యే, ఎంపీ అంటే హుందాతనంగా ఉండాలి. ఇలా సామాన్య మానవులు కూడా ఎవరు వాళ్ళు వాడే వాళ్ళు వాడిన భాష ఎవడు మాట్లాడతలే. మరి అట్లా ఇప్పుడు ఇవాళకి కూడా అది మార్చుకోవాలా. ఇవాళకి కూడా సోషల్ మీడియా చూస్తుంటే అదే విధానంగా ఉంది. మీరు ఆ విధానం తప్పు కదా. ఆ తప్పు అనేది ప్రజలు, కొంతమంది ప్రజలకి ఇవాళకి కూడా తెలియక ఇంకా మరి ఎందుకో ఏంటో కూడా అర్థం కావట్లేదు. మరి ఎక్కడికి పోతున్నామో ఎటు పోతుందో ఈ సమాజం అనేది అర్థం కావట్లేదు.
పిల్లలు అసెంబ్లీ చూస్తారు కదా, దాన్ని చూస్తే మీకు ఏమనిపించింది?
బాగా ఉంది, బాగా ఉందాతనంగా బ్రహ్మాండంగా పిల్లలు పిల్లలు నేర్పారు వీళ్ళకి. మన గవర్నమెంట్ వాళ్ళు ఇంతంత పిల్లలు, మరి వాళ్ళకి ఎవరైనా ట్రైనింగ్ ఇచ్చారో చదువుకున్నారో ఏం తెలియదు, కానీ మాక్ అసెంబ్లీ పిల్లలు నిర్వహిస్తే వాళ్ళు చక్కగా స్పీకర్ని తీసుకొచ్చి ఉందాతనంగా కూర్చోబెడతాం, మళ్ళీ వాళ్ళ సమస్యలు అడగటం, ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించడం పిల్లలు బాగా పోషించారు. మరి పిల్లలు పోషించి పిల్లలకు ఉన్న ఇంగిత జ్ఞానం కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు లేదంటే మరి అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి.
అయితే ప్రభుత్వాన్ని నిలదీస్తానని చెప్పి ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు రెండు రో మూడు రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో. ప్రభుత్వాన్ని నిలదీస్తాం మీ సమస్యల మీదని ప్రజలకి హామీలు ఇస్తున్నారు. ఈ ఇలా ఉంటే, ఇలా అసెంబ్లీ బయట నుంచి చేస్తే పులివెందులకి న్యాయం జరుగుద్ది అంటారా?
పులివెందులకి న్యాయం చేసే మనిషి అయితే ఆయన మొన్న ఎలక్షన్లో డిపాజిట్లు ఎట్లా పోతాయి? ఆయన సొంత ఆయన కాన్స్టిట్యూషన్లో బై ఎలక్షన్ జరిగితే డిపాజిట్లు ఎట్లా పోయినాయి? మరి అది డిపాజిట్లు పోయినాయి అంటే మరి ఆయన ఆయనకి పులివెందుల ప్రజలు కాదు కానీ ఎక్కడ ప్రజలు ఎవరూ నమ్మరు. ఆయన ఏమి చేశాడని ఇవాళ గవర్నమెంట్ నిలదీస్తాడు. ఆయన ఏదైనా చేస్తే నేను ఈ రోడ్డు వేసాను, ఈ రోడ్డు వచ్చి ఈ గవర్నమెంట్ మళ్ళీ అభివృద్ధి చేయట్లేదు, గుంటలు పడ్డాయి అని చెప్పొచ్చు. ఆయన చేయలే. పోనీ ఈ దేవస్థానాన్ని డెవలప్ చేశాను, లేకపోతే నేను ఈ కాలేజీ కట్టాను, ఈ స్కూల్ కట్టాను, లేకపోతే వీటిని ఈ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి నా పాడు చేస్తుంది, అభివృద్ధి చేయట్లేదు, ప్రజలకి అన్యాయం జరిగింది అని చెప్పొచ్చు. ఆయన ప్రజల్నే పట్టించుకోలేదు. ఆయన ఎప్పుడైనా ప్రజల్లోకి అప్పుడు ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్నాడు, మళ్ళీ మొదలు పెట్టాడు ముద్దులు గుద్దులు అని చెప్పి మళ్ళీ ముద్దులు పెడతాం మొదలు పెట్టాడు. మరి ఆ రోజు అంటరాని వాళ్ళు ప్రజలందరినీ అంటరాని వాళ్ళుగా చూశాడు, ఒక్కళ్ళని కాదు సామాన్య ప్రజలను కూడా ఒక అంటరాని వాళ్ళగా చూసి పరదాలు కట్టుకొని చెట్లు కొమ్మలు నరుక్కొని ఇక్కడి నుంచి ఇదే ఎంగడపాలెం కాడికి ఎక్కడ మన కృష్ణాయపాలెం ఆరు కిలోమీటర్లు, ఇది ఆరు కిలోమీటర్లకి హెలికాప్టర్ వచ్చాడు, హెలికాప్టర్ వేసుకొని వచ్చాడు. మరి ఆరు కిలోమీటర్లు హెలికాప్టర్లు వేసుకొచ్చిన ముఖ్యమంత్రిని మనం ఈ కేసులో ఏమైనా ఆయన ముఖ్యమంత్రి అనాలా ఏమనాలో కూడా మనకి తెలియట్లా. చెప్పాలంటే ఆయన రాజకీయ పార్టీకి రాజకీయ నాయకుడిగా అనర్హుడు. ఎవరో ఏదన్నా చెప్పనే కానీ ఆయన ఇంకా ఈ ప్రజలు మళ్ళీ ఆయన్ని మళ్ళీ ఎలక్షన్లో ఓట్లేస్తారు గెలిపిస్తారు అనే మాట అది ఒట్టి శుద్ధ అబద్ధం. ఎవడో ఓటేయడు, ఎందుకంటే ఎవడాస్తిని ఎవడో కోల్పోడు. ఆయన ఆయన వస్తే ఎవడాస్తి మిగలదు. నా ఇల్లు నాది కాదు, నీ ఇల్లు నాది అని నా ఇంటి మీద స్టిక్కర్ వేయాలన్నాడు. నా తాతల తండ్రులు సంపాదించిన ఆస్తి మీద సరిహద్దు రాళ్ల మీద ఆయన బొమ్మ వేయాలన్నాడు. పాసు పుస్తకాల మీద ఆయన బొమ్మ వేయాలన్నాడు. లాస్ట్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని ఒకటి చెప్పాడు. మన రిజిస్ట్రేషన్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా మన దగ్గర ఉండవంట, గవర్నమెంట్ దగ్గర ఉంటాయంట. మరి అట్లాంటి తప్పుడు పనులన్నీ చేసి మళ్ళీ ఆయనకి అధికారం ఇస్తారంటే అది చాలా హాస్యాస్పదం, అది రాదు.
రైతులకి రైతుల్ని పట్టించుకునే వాళ్ళే లేరు, నేను పట్టించుకొని తిరుగుతాను, నేను ఉన్నప్పుడు చేసింది మళ్ళీ చేయలేదు, న్యాయం చేయలేదు, మేము దాదాపు ఏడు వేల కోట్లు ఎనిమిది వేల కోట్లు మేము అప్పట్లో పనిచేసామని చెప్పి చెప్తున్నారు ఆయన మాటి మాటికి. ప్రస్తుతం రెండు మూడు రోజుల నుంచి రైతులు మీకోసం కూడా వాళ్ళు క్రాస్ చేస్తున్నారు, మీ ఊరికే మాటలు చెప్తున్నారు. రైతులుగా మీరు ఏం చెప్తారు? పంచాయతీ నిధుల గురించి కూడా మీ అభిప్రాయం ఏంటి?
ఏమీ చేయలే రైతులకి. ఆయన ఏం చేశాడు కాబట్టి చెప్పమను, రైతుల్లోకి వచ్చి చెప్పమను, రైతుల్లోకి వచ్చి ఊరూరు తిరిగి రైతుల్లోకి వచ్చి చెప్పమను, రైతుల్లోకి వచ్చి మాట్లాడమను. అయ్యా నేను గత గవర్నమెంట్లో మీ ప్రజలకు మీకు ఇది చేశా కింద ఏం చేయట్లేదు, మీరు నిలదీరే అని చెప్పి వచ్చి అడగమను ప్రజల్ని, మాలాంటి వాళ్ళని అడగమని పెద్దవాళ్ళని. మరి ఏది అడగ రావట్లేదు కింద ఎక్కడో పోతున్నాడు వాళ్ళ గ్యాంగ్ని ఏదో వాళ్ళ పేటీఎం బ్యాచ్ని డబ్బులు ఇచ్చి ఒక వెయ్యి మందినో పదివేల మందినో ఎమ్మటేసుకొని వాళ్ళతోటి మాట్లాడుతున్నాడు, వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు రైతులు అంటున్నాడు. రైతులకి అన్యాయం, రైతులకి న్యాయం చేసేది ఏ గవర్నమెంట్ తోటి సాధ్యం కాదు. గవర్నమెంట్ తోటి ఒకటే ఇది రైతులకి న్యాయం చేసేది. మంచి ఎరువులు, మంచి నాణ్యమైన ఎరువులు గిట్టుబాటు ధర కల్పించడానికి ఏ గవర్నమెంట్ అయినా ప్రయత్నం చేస్తే క్వాలిటీ ఎరువులు ఇచ్చి అది గవర్నమెంట్ మంచి గవర్నమెంట్ అయింది. కానీ రైతులకి ఇప్పుడు మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు కూడా ఇస్తున్నారు ఓ పదిహేను వేలు ఏమో. అది ఆ పదిహేను వేలు అనేది రైతులకి నథింగ్. రైతు అనేవాడు ఎవడో కూడా ఒప్పుకోడు. ఎందుకు ఒక్కరోజు ఖర్చు కాదు రైతుకి, అది ఒక్కరోజు కూలీళ్ళని పెట్టిన ఖర్చు కూడా కాదు రైతుకి. రైతుకి అది చేయాల్సిన పని లేదు. ఒక మార్కెట్ వ్యవస్థను స్థిరీకరణ ఏర్పాటు చేసి రైతుకి గిట్టుబాటు ధర ఇచ్చి, ఇప్పుడు ఉద్యోగస్తుడికి ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ అవుతూ ఉంటుంది, ఏది వాళ్ళ జీవన ప్రమాణాన్ని బట్టి. మరి అది రైతుకు ఉండదా? రైతుకు కూడా అటువంటిది ఈ సంవత్సరం ఇంత ఈ రేటు ఉంది, వచ్చే సంవత్సరం ఈ రేటు గవర్నమెంట్ కొంటుంది, లేకపోతే ఎవడన్నా వ్యాపారస్తుడు కూడా ఇదే రేటు కొనాలి అనే నిర్ణయాన్ని గవర్నమెంట్ కూడా తీసుకొస్తే అది రైతుకి ఏదైనా మేలు చేసినట్టు అయింది. కానీ రైతుకి ఎవరూ మేలు చేయరు. తుఫాన్కి పడిపోయింది చేను, నష్టం వచ్చింది, లక్షల్లో పెట్టుబడి పోతే వీళ్ళు గవర్నమెంట్ ఇస్తే ఏమిస్తుంది? ఒక యాభై వేలు ఇస్తుంది, వాళ్ళు బాగా ఇస్తే లక్ష రూపాయలు ఇస్తుంది. ఏమైంది? ఏమీ కాదు. అదే ఒక చిన్న రైతుకి ఏదైనా ఇవ్వమన్నాడు, రెండు ఎకరాలు మూడు ఎకరాలు కూలి చేసుకునే రైతులు బాగా నష్టపోయేవాడు, ఇల్లు అన్నీ కోల్పోయిన ఉన్నారు, వాళ్ళకి ఎక్కువ ఇవ్వమనండి. వీళ్ళతో పాటు వాళ్ళకి పదివేలు కాకుండా వాళ్ళకి లక్షల్లో ఇవ్వమనండి, రెండు లక్షలు మూడు లక్షలు ఆ చిన్న రైతులకి రెండు ఎకరాలు మూడు ఎకరాలు. వీళ్ళు ఏం చేస్తున్నారు? పెద్ద రైతులకు కూడా అదే, చిన్న రైతులకి అదే ఇస్తున్నారు. అది కాదు కరెక్ట్. పెద్ద రైతుకి నష్టపోయినా కూడా తట్టుకోగలుగుతాడు, తట్టుకుంటాడు, ఏమీ కాదు. చిన్న రైతుల్ని చూస్తే అది గవర్నమెంట్ మంచి గవర్నమెంట్ అయింది. అసలు అనేది రైతులకు అనేది ఉచితంగా డబ్బులు ఇవ్వటం అనేది తప్పు. జగన్మోహన్ రెడ్డి ఏమీ ఇవ్వలేదు. ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన దానికంటే ఇప్పుడు ఇవ్వని ఈయనే ఎక్కువ ఇస్తున్నాడు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కువ ఇస్తున్నారు. ఈయన రైతుల తరపున ఏ వర్గం తరపు రైతు కాదండి, ఏ ఆయన ఇష్టం వచ్చిన వర్గం తరపున నేను ఈ వర్గానికి ఇది చేశాను అని చెప్పమానండి.
సిఆర్డిఏ బిల్డింగ్ మొట్టమొదటిసారి మొదలుపెట్టారు ఇక్కడ. సిఆర్డిఏ వచ్చిన తర్వాత సౌలభ్యం ఎలా ఉంది? అధికారులు మీతో కలుస్తున్నారా? సిఆర్డిఏ బిల్డింగ్ ఇక్కడ స్టార్ట్ స్టార్ట్ చేయడం, ఇక్కడ ప్రారంభించడం మీద మీ అభిప్రాయం ఏంటి?
సిఆర్డిఏ బిల్డింగు మొట్టమొదటి బిల్డింగ్, గవర్నమెంట్ కట్టిన మొట్టమొదటి బిల్డింగ్ అదేను. దాన్ని ఓపెన్ కూడా అయింది. బాగుంది బిల్డింగు, ఆ విధానం. ఆయన అంతా సిమెంట్ రాళ్ళు పెట్టి దాన్ని పెద్ద గొప్ప డిజైను, మంచి రాజధానికి ఉండాల్సిన భవనంగా గత గవర్నమెంట్ నిర్ణయిస్తే, చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగులో నిర్ణయిస్తే, ఈయన జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని ఒక మట్టి మిద్దెలాగా చేశాడు. ఒక మిద్దెలాగా సిమెంట్ రాళ్ళు పెట్టి కడితే దాన్ని మళ్ళీ వీళ్ళు వచ్చి దాన్ని మళ్ళీ పా యాజ్ it is design ఎట్లా ఉందో అట్లా చేసేతలకి బోల్డ్ అంత టైం పట్టింది, బోల్డ్ అంత ఖర్చు కూడా ఎక్కువైంది. దాన్ని బాగా చేశారు. అయితే మా ప్రజలు కొంతమంది సిఆర్డి ఆఫీసర్లు సరిగా ఉండలేదు ఇది అంటారు, ఇప్పుడు లంచాలు తీసుకుంటున్నారు అని అంటారు. మన దేశమే లంచాల అవినీతిమయం అయిపోయింది. దాని లంచాలు తీసుకోరు, నిజాయితీగా నూటికి నూరు రూపాయలు ఇవాళ నిజాయితీగా పరిపాలిస్తున్నారు అని చెప్పి ఎవడని చెప్పలేము. అది అసలు సాధ్యమే కాదు. ఏ గవర్నమెంట్ వచ్చినా నిజాయితీగా ఉంటుంది అనేది సాధ్యం కాదు. గత గవర్నమెంట్లో మరీ దాన్ని విచ్చలవీడి చేశారు. ఆ విచ్చలవీడితనంతో ఇంకా వాళ్ళు కొంతమంది ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. అది నిదానంగా మార్పు వస్తుంది అని అనుకుంటున్నాం. కాకపోతే లంచం అనేది నూటికి నూరు రూపాయలు రూపుమాపదు. కాకపోతే దాంట్లో కొంత వెసులుబాటు ఉండి కొంతవరకు ఏమన్నా జ్ఞానోదయం కలిగి మంచిగా మంచి పరిపాలన చేస్తారు అని చెప్పి అనుకుంటున్నాం.